తాండూరు పట్టణంలో కుమార్ షాపింగ్ మాల్లో లక్కీ డ్రా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. గత రెండు నెలల నుంచి కొనుగోలు చేసిన వినియోగదారులు లక్కీ డ్రా ద్వారా బహుమతులను ఎంపిక చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి హాజరై లక్కీ డ్రాలను మొదటగా ప్రారంభించారు. మొదటి బహుమతి కారు పట్టణానికి చెందిన రవి గౌడ్కు వచ్చింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలకు నాణ్యమైన వస్తువులతో పాటు నమ్మకం, ఆదరణ అందించాలని, అందులో కుమార్ షాపింగ్ మాల్ ఒకటని అన్నారు. అలాగే కుమార్ షాపింగ్ ఓనర్ రమేష్ మాట్లాడుతూ గత రెండు సంవత్సరాల నుంచి దిగ్విజయంగా కస్టమర్లకు లక్కీ ట్రిక్కులను అందజేస్తున్నట్లుగా తెలిపారు.
దేవాయ నమః. ఓం మహాదేవాయ నమః.
వచ్చే లాభాలలో లక్కీ డ్రా ద్వారా ప్రజలకు ఉపయోగపడే వస్తువులను అందజేస్తున్నట్లుగా తెలిపారు.
ఓం భగవద్దేవత్నే నమః. ఓం జగద్దేవత్నే నమః. ఓం ఈశాన దేవత్నే నమః. భగవతే దేవత్నే నమః.
ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్న కస్టమర్లకు ధన్యవాదాలు తెలిపారు.
ఓం రుద్ర దేవత్నే నమః. ఉగ్ర దేవత్నే నమః. భీమ దేవత్నే నమః. మహదో దేవత్నే నమః. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. లోచనాయ నమః. నారసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. హరయే నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ బ్రహ్మణే నమో నమః. నానావిధ పరిమళోత్తరుష్పాక్షర భోజనం సమర్పయామి. దివ్య ధూపమాఘ్రాపయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతర యుద్ధాయ సమర్పయామి. నైవేద్యం నీరాజనం. ఓం విరాజం విరాజం విష్ణువ్యాజనో గృహే లక్ష్మీరాజతయామ కేతయామ అసంగుర్యావధి మాంగళ్య గౌరీ దేవతాభ్యో నమో నమః. ఆనందకర్పూర్యమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరయుద్ధాయ సమర్పయామి. నమస్కరోమి. గోవింద గోవింద.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ధాతాధాతృణాం భువనస్తేశ్వర దేవోహోమ యమో దేవాపాగాన్ దేవాన్ యథా వేదోక్తసంయోష్ణాయ సమర్పయామి. చంద్రయామ సర్వోపచార పూజాం సమర్పయామి. షోడశ పూజ భగవాన్ సర్వాత్మజం క్షేత్రం పరమేశ్వరార్పణమస్తు. పరమేశ్వర సుప్రీణాతు. వస్తుంది. అందరూ కూడా చక్కగా తాగి నమస్కారం చేసుకోండి. బాగా వాయించండి అయ్యా నిదానంగా.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం.
తీసుకో దగ్గర దగ్గర.
జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి.
శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా ముందుగా మా వార్డు ప్రజలందరికీ మరియు తాండూరు పట్టణ ప్రజలందరికీ, వివిధ పార్టీల నాయకులందరూ కూడా పేరు పేరున శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు కన్య పాఠశాల బాల హనుమాన్ భజన మండలి ఆధ్వర్యం లోపల ఈ శ్రీరాముల వారి కళ్యాణము నిర్వహించడం జరిగింది. ఇట్టి కళ్యాణోత్సవము అయినాపురం వంశస్థులు చాలా సంవత్సరాలుగా వార వారి కుటుంబం ఆధ్వర్యం లోపలనే ఈ రామనవమి కళ్యాణోత్సవం మొత్తము వారి ఆధ్వర్యం జరుగుతుంది. వారికి మా వార్డు సభ్యులందరి తరఫున, మా దేవస్థాన కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ఈ రోజుల్లో ఒక దైవ దైవ చింతన పెట్టుకొని వాళ్ళ కుటుంబం మొత్తం హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ ఉండి రెండు రోజులు ఇక్కడ బస చేసి వారు అన్ని కార్యక్రమాలు నిర్వహించి తర్వాతనే మళ్ళీ హైదరాబాద్ వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి వారికి ఆ భగవంతుని ఆశీర్వాదాలు, ఆ హనుమంతుని ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలని చెప్పి, అలాగే తాండూరు పట్టణ ప్రజలు, వార్డు ప్రజలు అందరూ కూడా సుభిక్షంగా ఉండి ఎలాంటి అనారోగ్యాలకు పాలవకుండా అందరికీ మంచిగా ఉండే విధంగా ఆ రాముల వారు, సీతమ్మ వారు ఆశీర్వదించాలని చెప్పి మనసారా కోరుకుంటూ, ప్రతి సంవత్సరం వల్లే ఈ సంవత్సరము ఇట్టి రామనవమి కళ్యాణోత్సవానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, విచ్చేసినట్టు ప్రతి ఒక్క అతిథులకు మరియు వార్డు సభ్యులందరూ కూడా, మహిళలకు, మహిళా కమిటీ వాళ్ళకి, బాలహనుమాన్ భజన మండలి వారికి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. మేము మా కుటుంబం నుంచి ప్రతి సంవత్సరం నిర్వహిస్తుంటాము. మాకు ఇక్కడున్న భజన మండలి వాళ్ళు, ఇక్కడున్న వార్డ్ మెంబర్లు, రవి, వీళ్ళందరి సహకారము, ప్రతి ఒక్కరు, అంబాజన్న, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ వారి అందరి ప్రోద్బలంతో, వారి అందరి సహకారంతో ఈ రామనవమి కార్యక్రమము సక్సెస్ అయింది. ధన్యవాదాలు అందరికీ.
జై శ్రీరామ్! రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్!
బాల హనుమంత్ ప్రాంగణంలో శ్రీరామ కళ్యాణం అంగరంగ వైభవంగా జరగడం ఈరోజు తాండూరులోనే ప్రతి గ్రామంలో, ప్రతి వాళ్ళు ఎక్కడ చూసినా ఉదయం పదకొండు గంటల నలభై ఆరు నిమిషాలకు గుంటుపల్లిలో ప్రారంభమై ప్రతి గ్రామ గ్రామంలో, వార్డు వార్డులో రాముల వారి కళ్యాణం జరగడం, తాండూరు నియోజకవర్గ ప్రజలకు అందరూ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి దినం ఈరోజు. రాముల వారి కళ్యాణమే కాకుండా రాముల వారి పుట్టినరోజు కూడా ఈరోజు పుట్టినరోజే కళ్యాణం జరుపుకోవడం చాలా శుభ పరిణామం. ఈ రోజు యావత్ తెలంగాణ ప్రజలు కానివ్వండి, తాండూరు ప్రజలందరూ కూడా సుఖ సంతోషంతో ఉండాలి. మంచి రైతులందరూ కూడా పాడి పంటలు పండే రైతులందరూ కూడా సంతోషంగా ఉండాలి. అష్ట ఐశ్వర్యాలు శ్రీరాముడు అందరి పట్ల వాళ్ళకు అష్ట ఐశ్వర్యము వారి అభివృద్ధి వాళ్ళ బ్లెస్సింగ్స్ ఉండాలని చెప్పి కూడా తాండూరు ప్రజలకు ఎల్లవెల్లలా శ్రీరాముడు బ్లెస్సింగ్స్ ఉండాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ తాండూరు ప్రజలకు మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నా. Thank you.
కలిసి ప్రారంభించారు. శ్రీ రామనవమి సందర్భంగా ప్రసిద్ధ పుణ్యక్షేత్రం జుంటుపల్లి శ్రీ రామస్వామి ఆలయంలో నిర్వహించిన వినాయక.